జీవితంలో ఒక్కసారైనా దర్శించాలనుకునే అద్భుత యాత్ర కైలాస మానస సరోవర యాత్ర. పూర్తి వివరాల కోసం సంప్రదించండి Shri Gayatri tours and travels.
Sir నమస్తే.
నమస్తే.
ఎస్ఆర్ నగర్లో డాక్టర్ రజిత ఆమె సూసైడ్ చేసుకుంది. అయితే ఈ కేసు చాలా విచిత్రంగా ఉంది. ఒక పేషెంట్ని, ఒక మానసిక రోగిని ప్రేమించి పెళ్లి చేసుకోవడం, అది దట్టు ఈమె ఒక సైకాలజిస్ట్ అయి ఉండి సూసైడ్ చేసుకోవడం అంటే అసలు చాలా విచిత్రంగా ఉంది కేసు. అసలు ఏం జరిగింది సార్?
అంటే మా మామూలుగా truth is stranger than fiction అంటారు.
ఓకే.
అంటే ఒక్కోసారి సత్యమే కల్పన కంటే కూడా విచిత్రంగా వింతగా ఉంటుంది. ఇది కూడా అలాంటిదే.
ఉమ్, ఉమ్,
అంటే ఒక సైకాలజిస్టు తన దగ్గరికి వచ్చిన ఒక మానసిక రోగిని ప్రేమించి పెళ్లి చేసుకొని మళ్ళీ అదే మానసిక రోగి ఆమెను వేధించడం వల్ల ఆమె మానసికంగా మళ్ళీ ఆమె అప్సెట్ అయ్యి ఆమె ఆత్మహత్య చేసుకోవడం అనేది మనం ఎప్పుడో కానీ వినం.
ఉమ్, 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 ఆ,
నేనైతే ఈ మధ్యకాలంలో ఇలాంటి న్యూస్ వినలేదు.
వినలేదు అసలు.
సో అసలు ఏం జరిగింది, దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి, ఇట్లాంటి కేసులు గతంలో ఉన్నాయా అనే విషయాలు మనం చూద్దాం.
ఉమ్, ఉమ్, ఓకే.
సో ఈమె పేరు రజిత. ఈమె ఒక సైకాలజీ పీజీ చదివింది.
ఉమ్,
చదివిన తర్వాత దాని ఏమంటారు ఇంటర్న్షిప్ ఇంటర్న్షిప్ కోసం బంజారా హిల్స్లో ఉండే ఒక పాపులర్ సైకాలజీ క్లినిక్ లేదా హాస్పిటల్ దాంట్లో జాయిన్ అయింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
మామూలుగా ఇలాంటి వాళ్ళు జాయిన్ అయినప్పుడు డాక్టర్లు పేషెంట్లని డీల్ చేయడానికి వీళ్ళనే ముందు వదులుతారు.
ఉమ్,
సో వీళ్ళు వెళ్ళి వాళ్ళని చూస్తారు. నేను ఆ మధ్య నాకు ఎర్రగడ్డలో ఒక ఫ్రెండ్ ఉంటే దాదాపు ఒక నెల రోజులు రోజు పోయి కూర్చున్నా, చూద్దాం వీళ్ళే పేషెంట్లు ఎలా.
ఉమ్, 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 ఆ,
సో అక్కడ కూడా ఇలాగే అమ్మాయిలు ఉండేవాళ్ళు, వీళ్ళే వాళ్ళతో డీల్ చేసేవాళ్ళు.
ఆ,
వాళ్ళ దగ్గర కేస్ స్టడీస్ అవన్నీ రాసుకోవడం, వాళ్ళతో మాట్లాడడం అవన్నీ.
ఆ, ఆ, ఆ,
ఎందుకంటే డాక్టర్ అంతమందిని డీల్ చేయలేడు.
ఉమ్,
రోజుకి ఒక డాక్టర్ ముప్పై మంది వచ్చేవాళ్ళు అక్కడ పేషెంట్లు.
ఉమ్,
సో అందుకని వీళ్ళకి కూడా ట్రైనింగ్ కావాలి కాబట్టి వీళ్ళని వదులుతారు. అలాగా ఈ అమ్మాయి అక్కడ చేరింది.
ఉమ్, ఉమ్,
అక్కడ రోహిత్ అనే ఒక ఆయనకి స్కిజోఫ్రేనియా అని చెప్తున్నారు.
ఉమ్,
మామూలుగా మానసిక రోగిని పిచ్చోడని రాస్తున్నారు, కానీ స్కిజోఫ్రేనియా అనేది ఒక మెంటల్ డిజార్డర్.
ఉమ్, ఉమ్,
మనకి ప్రతి మనిషికి మెంటల్ డిజార్డర్స్ ఉంటాయి. అది కొన్నిసార్లు మన కంట్రోల్లో ఉంటాయి, కొన్నిసార్లు ఎక్కువ అవుతాయి.
ఉమ్, ఆ, ఓకే.
మెంటల్ డిజార్డర్స్ లేని మనుషులు ఎవరు ఉండరు.
ఉమ్,
మనం అప్పుడప్పుడు ఏంట్రా వీడు వింతగా ప్రవర్తిస్తున్నాడు అనుకుంటే వాడికి సర్టన్ యాంగ్జైటీ ఇష్యూస్ ఉంటాయి, డిప్రెషన్ ఉంటుంది, మనకందరికీ న్యూరోసిస్ ఉంటుంది, అంటే ప్రతిదానికి టెన్షన్ పడుతుంటాము, యాంగ్జైటీ ఉంటుంది, ఓవర్ థింకింగ్ ఉంటుంది, డిప్రెషన్ ఉంటుంది.
ఉమ్, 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 ఉమ్,
ఒక్కోసారి ఉత్సాహంగా ఉంటాం, ఒక్కోసారి డల్గా ఉంటాము.
అవును అవును.
ఇలాగా రకరకాల మానసిక సమస్యలు మనందరికీ ఉంటాయి. మనం వాటిని పట్టించుకోకుండా ముందుకెళ్తుంటాం.
ఉమ్, ఉమ్,
అవి ఒక్కోసారి ఎక్కువ అవుతాయి. స్కిజోఫ్రేనియా అంటే బేసిక్గా ఏంటంటే ఓన్లీ లక్షణాలు చెప్తాను నేను.
ఉమ్,
హెలూసినేషన్.
హెలుసినేషన్స్ అంటే భ్రమలు, మనకి మనతో ఎవరో మాట్లాడుతున్నట్టు మన కొన్ని వాయిస్లు వినబడతాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ వాయిస్లు నిజం కాదు కానీ మనం వింటాం, మనం నిజమని నమ్ముతాం.
ఉమ్, ఉమ్,
అది ఒక ఇదైతే, రెండోది డెల్యూజన్స్, అంటే మనం ఊహించుకుంటాం వీడు నన్ను తిడుతున్నాడు, వీడు నన్ను చంపడానికి ట్రై చేస్తున్నాడు, గవర్నమెంట్ ప్లాన్ చేసి పోలీసుల్ని నన్ను చంపడానికి పంపించింది, అలాగా ప్రతిదాన్ని ఎవరన్నా గట్టిగా మాట్లాడుకుంటే వీళ్ళిద్దరు నా గురించే మాట్లాడుకుంటున్నారు అనే ఒక విభ్రమలు అంతా డెల్యూజన్స్, ఇవి డెల్యూజన్స్ ఉంటాయి.
ఉమ్, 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 ఉమ్. నా గురించే గురించి మాట్లాడు. ఆ, ఆ, ఉమ్,
మూడవది డిసోరియంటెడ్ థింకింగ్.
ఉమ్,
థింకింగ్ ఒక ఒకటేదో మాట్లాడుతుంటాడు, ఇంకో జంప్ అయిపోయి ఇంకో దానికి వెళ్ళిపోతాడు.
ఉమ్,
ఏంట్రా ఇతను ఏం మాట్లాడుతున్నాడో అనిపిస్తుంది మనకు.
ఆ,
తర్వాత మన వైపు చూసి మాట్లాడరు, ఎట్లా ఇట్లా చూసి మాట్లాడుతుంటారు.
ఉమ్,
మూడు నాలుగవది ల్యాక్ ఆఫ్ మోటివేషన్.
ఉమ్, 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 ఉమ్,
బట్టలు సరిగా వేసుకోరు, మురికి మురికిగా ఉంటారు, ఆహారం సరిగా తినరు, అంటే పది మందిలో ఎలా ఉండాలి అవేం పట్టించుకోరు.
ఉమ్,
అలాగే డిసోరియంట్ మోటివేషన్ ఉండదు అనమాట.
ఉమ్,
అట్లాగే ఎమోషనల్గా కూడా ఊరికేనే ఆనందంగా ఉండొచ్చు, మళ్ళీ ఇదిగా ఉంటారు.
ఉమ్,
అట్లాగే వీళ్ళకి అనేక రకాల అనుమానాలు ఉంటాయి. చాలామంది భార్యల్ని విపరీతంగా అనుమానిస్తారు.
ఉమ్,
మా ఫ్రెండ్కి ఒక అతనికి వచ్చింది, అతను అర్ధరాత్రి లేచి ఇప్పుడు నీ పక్కలో నుంచి బయటికి వెళ్ళాడు వాడు ఎవడు అని అడిగేవాడు. ఆమె షాక్ అయ్యేది. సో ఇలాగ అనుమానాలతో వేధిస్తారు అన్నమాట.
ఉమ్,
సో అలాంటి అంటే వాళ్ళు నమ్ముతారు నిజంగానే, వాళ్ళు ఏదో కావాలని అనుమానం కాదు, వాళ్ళు ఎవడు వెళ్ళాడని అతను అనుకుంటాడు.
ఉమ్, అవును. ఉహుం,
సో ఇలా అంటే నా పర్సనల్ నాకు చాలామంది స్కిజోఫ్రెనియా బ్యాచ్ తెలుసు.
ఉమ్,
ఇక ఐదవది సోషల్ విత్డ్రాల్, సమాజంలో కలవరు వాళ్ళు, మనుషులతో కలవరు,
ఉమ్, ఉమ్. వాళ్ళ ప్రపంచంలో వాళ్ళు ఉంటారు.
వాళ్ళ ప్రపంచంలో వాళ్ళు ఉంటారు.
ఉమ్,
సో ఇట్లాంటి లక్షణాలు అంటే బేసిక్గా పర్సనాలిటీ డిజంటిగ్రేషన్ అంటారు. మనకు ఒక పర్సనాలిటీ ఉంటుంది.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు నేను ఒక జర్నలిస్ట్ అనేది నా పర్సనాలిటీ, అది డిజింటిగ్రేట్ అయిపోతుంది.
ఉమ్,
నేను జర్నలిస్ట్గా ఇంక ఉండలేను. ఒక డాక్టర్ స్కిజోఫ్రెనియా వస్తే డాక్టర్గా ఉండలేడు.
ఉమ్, ఉమ్,
దీని మీద వండర్ఫుల్ బుక్ తెలుగులో ఎవరు రాశారంటే ఒక స్కిజోఫ్రేనియా నుంచి బయటపడిన ఒక వ్యక్తి రాశారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
హైదరాబాద్ బుక్ ట్రస్ట్ వాళ్ళు దాని వేశారు.
ఉమ్,
దాని పేరు ఓడి గెలిచిన మనిషి, తొడిమె మల్లారెడ్డి.
ఉమ్, ఉమ్,
ఈ బుక్ మీద కూడా నేను సపరేట్గా ఒక వీడియో చేద్దాం అనుకున్నా.
ఉమ్,
ఆయన కొన్ని ఏండ్ల పాటు అంటే ఎయిటీస్ నుంచి టూ థౌజండ్ ప్లస్ వరకు అంటే ఒక ఇరవై ముప్పై ఏళ్ళు ఆయన స్కిజోఫ్రేనియాతో బాధపడి దాని నుంచి బయటకు వచ్చి ఇప్పుడు ఆయనకి డెబ్బై ఐదేళ్ళు బాగున్నాడు అనమాట.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో ఆయన తన అనుభవాల్ని రాశాడు.
ఉమ్,
ఇదొకటి రాశాడు. దాని తర్వాత ఒక స్కిజోఫ్రేనియా కలలు జ్ఞాపకాలని ఇంకొక బుక్ రాశాడు.
ఉమ్,
సో ఈ బుక్ని, ఈ ఓడి గెలిచిన మనిషి అనే పుస్తకాన్ని హైదరాబాద్ బుక్ ట్రస్ట్ వాళ్ళు పబ్లిష్ చేశారు. సో అంటే ఈ లక్షణాలు ఉన్న మనిషి ఈ రోహిత్ అనే అబ్బాయి, ఈమె అతనికి ట్రీట్మెంట్ ఇస్తుంది.
ఉమ్, ఉమ్,
ఈ క్రమంలో అతనితో ప్రేమలో పడింది.
ఉమ్,
మామూలుగా దే ఇలాంటి సిండ్రోమ్ ఉంది ఆల్రెడీ ప్రపంచంలో.
ఉమ్, ఉమ్,
దీన్ని డాక్టర్ పేషెంట్తో ప్రేమలో పడే సిండ్రోమ్ని లేదా పేషెంట్ డాక్టర్తో ప్రేమలో పడే సిండ్రోమ్ని ఫ్లోరెన్స్ నైటింగేల్ సిండ్రోమ్ అంటారు.
ఆ, డాక్టర్తో. ఉమ్, ఉమ్,
ఇది ఎయిట్ నైన్టీన్త్ సెంచరీలో ఫ్లోరెన్స్ నైటింగేల్ అనే ఆవిడ మిలిటరీ సైనికులు గాయపడిన వాళ్ళకి ట్రీట్మెంట్ ఇచ్చేది.
ఉమ్,
ఆమెను లేడీ విత్ the lamp కూడా అంటారు. అర్ధరాత్రి కూడా ఆమె దీపం తీసుకొచ్చి అందరినీ పరామర్శించేది.
ఉమ్,
అందువల్ల ఆమె ప్రేమలో పడ్డారు అనమాట, పడతారు.
ఉమ్,
దాన్ని ఫ్లోరెన్స్ నైటింగేల్ సిండ్రోమ్ అంటారు.
ఉమ్,
ఇది ఒక కాన్సెప్ట్ జనరల్గా. అయితే పేషెంట్లతో సైకాలజిస్టులు లవ్లో పడ్డం, పేషెంట్లు వీళ్ళతో లవ్లో పడ్డాన్ని ఫ్రాయిడే చెప్పాడు అనమాట.
ఉమ్, ఉమ్,
దాన్ని ట్రాన్స్ఫరెన్స్ అంటారు.
ఉమ్,
అంటే మీ ఎమోషన్స్ని నాకు ట్రాన్స్ఫర్ చేస్తారు. మీరు పేషెంట్, నేను డాక్టరు, సైకాలజిస్టు, నాకు ట్రాన్స్ఫర్ చేస్తారు.
ఉమ్, ఉమ్,
రివర్స్లో నేను నా ఎమోషన్స్ మీకు చేయడాన్ని కౌంటర్ ట్రాన్స్ఫరెన్స్ అంటారు. ఇది ఫ్రాయిడే చెప్పాడు అనమాట.
ఉమ్,
ఇది చాలా డేంజర్ కూడా. దీని మీద రెండు మూడు సినిమాలు కూడా వచ్చాయి. యూంగ్ అనే ఒక అతను పేషెంట్లో, యూంగ్ అనే అతను కూడా ఫ్రాయిడ్ శిష్యుడు, సైకాల ప్రముఖ సైకో అనాలిస్టు.
ఆ. ఓకే.
ఆయన పేషెంట్తో పడ్డం వల్ల డేంజరస్ మైండ్ సినిమా పేరు, ఆ, ఎలాంటి ప్రాబ్లం వచ్చింది అనేది ఆ సినిమాలో మనం చూడొచ్చు.
ఉమ్, ఓకే.
సో ఇలాగా ఈమె వాళ్ళిద్దరి మధ్య ఈ ట్రాన్స్పరెన్స్, కౌంటర్ ట్రాన్స్పరెన్స్ ద్వారా ఇద్దరు ప్రేమించుకున్నారు.
ఉమ్,
నిజానికి ఈ అబ్బాయికి ఒక లక్ చెప్పాలంటే ఇలాంటి ఒక సైకాలజిస్టే తన భార్య రావడం వల్ల అతను అర్థం చేసుకొని ఆ, అతనితో ఓపిక్గా డీల్ చేస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈయన ఇందాక చెప్పిన తొడిమి మల్లారెడ్డి కూడా వాళ్ళ భార్యని అనుమానించడం, వాళ్ళ భార్యని ఇబ్బందులు పెట్టడం అనేది చేశాడు బాబు.
ఉమ్, ఉమ్,
కానీ ఆమె ఓపిక్గా అసలు పెళ్ళి కూడా ఈయన అబద్ధాలు చెప్పి పెళ్లి చేసుకున్నాడు. అంటే ఈయనకి జబ్బు ఉన్నట్టు చెప్పలేదు ఆమె.
ఉమ్,
అప్పటికి జబ్బు బాగా అయిపోయింది, బాగా అయిపోయింది అని చెప్పి పెళ్లి చేసుకున్నాడు. ఫస్ట్ నైట్ చెప్పాడంట, ఇంకేం చేస్తుంది ఆమె. కానీ ఆమె చాలా ఓపిక్గా ఈయన్ని డీల్ చేసి, ఆ, ఆమె జాబ్ చేసి ఇతన్ని పోషించి, ఎందుకంటే ఇతను జాబ్ రెగ్యులర్గా చేయలేని పరిస్థితి.
ఉమ్, ఉమ్,
ఇతను నాలుగు సార్లు ఆత్మహత్యలు కూడా అటెంప్ట్ కూడా చేశాడు. అవన్నీ ఆమె భరించి ఇతను డీల్ చేసింది. అట్లాగే వాళ్ళ ఇంట్లో వాళ్ళ సపోర్ట్ కూడా చేసింది.
ఉమ్,
అలాగే ఈ అబ్బాయి కానీ జాగ్రత్తగా ఉంటే ఈమె చాలా హెల్ప్ అయ్యేది అతను.
ఉమ్, ఉమ్.
కానీ ఇతనేమి ఇతను ఇతను కూడా జాబ్కి వెళ్ళలేదు. అంతకుముందు ఇతను సాఫ్ట్వేర్ ఇంజనీర్ రోహిత్, అందంగా ఉన్నాడు బాగా ఫోటోలు చూసాను.
బా. ఉమ్, ఉమ్,
కానీ ఈమె ఈమెని రివర్స్లో టార్చర్ చేయడం మొదలుపెట్టాడు.
ఉమ్,
వాళ్ళ ఫ్యామిలీ అయినా ఈమె వైపు నిలబడి ఉండాలి.
ఉమ్,
కానీ వాళ్ళ ఫ్యామిలీ కూడా, రోహిత్ ఫ్యామిలీ, వాళ్ళ నాన్న కిష్టయ్య, అమ్మ సరేష, తమ్ముడు మోహిత్, వీళ్ళు ముగ్గురు కూడా వాడి వైపు నిలబడి ఈమెని అదనంగా టార్చర్ చేయడం మొదలుపెట్టారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ టార్చర్ని ఈమె భరించలేక లాస్ట్ మంత్ సిక్స్టీన్త్ నా నిద్ర మాత్రలు మింగి ఇమ్మీడియట్గా డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళి బతికింది.
ఉమ్, ఉమ్,
వీళ్ళ నాన్న ఎస్ఐ అనమాట, నరసింహ గౌడ్ అనుకుంటా ఆయన పేరు, నర్సింగ్ గౌడ్.
బా. ఉమ్,
ఈయన వాళ్ళ ఇంటికి తీసుకొచ్చాడు. జక్ కాలనీ వాళ్ళది, సనత్ నగర్లో జక్ కాలనీ.
Hmm. ఉమ్,
అక్కడికి ఇంట్లో ఈమె ఎప్పుడైతే నిద్ర మాత్రలు వెళ్ళిందో ఇంటికి తీసుకొచ్చేసి ఇంట్లో పెట్టుకున్నారు.
ఉమ్,
ఒక రూమ్లో పెట్టేసి ఆమె ఆమె ఇప్పుడు మానసిక రోగిలాగా బిహేవ్ చేయడం మొదలుపెట్టింది.
ఉమ్,
సో ఆమెని ఒక రూమ్లో వీళ్ళు పెట్టి డాక్టర్ల సలహా మేరకి బయటికి పంపించకుండా, ఎందుకంటే సూసైడల్ టెండెన్సీ వచ్చినప్పుడు మళ్ళీ మళ్ళీ వాళ్ళు ట్రై చేస్తారు కాబట్టి ఆమెని రూమ్లో ఉంచి ఆమెకేమీ అంది- ఆ, అక్కడేమి ఆ, అంటే ఆయుధాలు కానీ ఇంకేమి పెట్టకుండా జాగ్రత్తగా గమనిస్తూ ఉన్నారు.
హ్మ్. ఉమ్,
అయితే ఈమె ఏం చేసిందంటే అక్కడ నుంచి పారిపోవాలని డిసైడ్ అయింది.
ఉమ్,
పారిపోవాలని డిసైడ్, నిజానికి సూసైడ్ చేసుకోవాలనుకోవాలి, పారిపోవాలని డిసైడ్ అయ్యి బాత్రూంలోను కిటికీని తొలగించి అక్కడ నుంచి చీర సినిమాటిక్గా సినిమాలో చీరల ద్వారా వెళ్ళిపోతారు కదా కిందకి, అలా చీర కట్టి కిందకి వెళ్ళిపోవాలని ట్రై చేసింది.
ఉమ్, ఉమ్, ఉమ్.